Hi hello welcome to my channel devansivlogs. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి తమ్నైల్ చూసారు కదా, అర్థమైంటుంది అదే అనమాట. karteeka pournami రోజు నేను ఏ విధంగా పూజ చేసుకున్నానో చూపిస్తాను. ముందు రోజే దేవుడి ఫోటోలన్నీ నేను పూజ సామాన్లన్నీ నీట్గా కడిగి తుడిచి పెట్టేసుకున్నాను. ఇంకా ఉదయం నెక్స్ట్ డే అనమాట, ఉదయం 3 గంటలకు లేచి ఇంకా యథావిధిగా ఇంట్లో కసులు కొట్టేసుకొని బయట కూడా కసులు కొట్టి తర్వాత బండలు మొత్తం తుడుచుకున్నాను. బండలు తుడిచి స్నానం అయితే చేసేసుకున్నాను. స్నానం చేసేసి ఇంకా ఇంట్లో బయట ఇలా పూజ అయితే చేసేసుకొని దీపాలు అయితే వెలిగించుకున్నాను సింపుల్గా ఈ విధంగా అయితే. తర్వాత 5 గంటలకు ఆ టైంలో అలా గుడికి కూడా వెళ్ళాము నేను మా ఆయన. ఇంకా పిల్లలు అయితే లేవలేదు, పడుకున్నారు. ఎందుకులే లేపడం అనేసి పిల్లలు లేపలేదు. పిల్లల్ని ఇంట్లోనే పెట్టేసి ఇంకా బయట తాళం వేసుకొని మేమైతే గుడికి వెళ్ళిపోయాము. 5 గంటలకు అలా గుడికి వెళ్ళి అక్కడ ఇంకా 365 ఒత్తులు వెలిగించి దేవుడి దర్శనం చేసుకొని పూజ అంతా చేసుకొని ఇంటికి అయితే వచ్చేసాము. అప్పటికే టైం వచ్చేసి 6:30 అలా అయిందనమాట. 5 గంటలకు అలా వెళ్తే ఒక గంటన్నర అలా పట్టింది. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా టిఫిన్ ఇవన్నీ చేయాలి కదా, ఈ పనులన్నీ ఉన్నాయి. గుడికి వెళ్ళినప్పుడు నేను సెల్ ఏం తీసుకెళ్ళలేదనమాట. మా హస్బెండ్ సెల్ ఒకటి తను తెచ్చుకున్నాడు, ఇంకా నాది ఇంట్లో పెట్టేసి వచ్చాను. పిల్లలు లేస్తే చెప్పలేదన్నమాట వాళ్ళకి ముందు రోజు కూడా గుడికి వెళ్తాము అనేసి. లేస్తే ఒకవేళ ఫోన్ చేస్తారేమో అనేసి సెల్ ఇంట్లోనే పెట్టేసి గుడికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా గుడిలో వీడియో అయితే ఏం తీసుకోలేదు. ఒకవేళ ఇంకా తీసుకెళ్ళి ఉంటే ఒకవేళ వీడియో అయితే తీసుకునేదాన్ని, కానీ సెల్ అయితే తీసుకోపోలేదన్నమాట. ఇంక ఇదిగోండి బయట కూడా గడప ఈ విధంగా పూజ చేసుకున్నాను. గడప మొత్తం కడిగి పసుపు రాసి కుంకుమ పసుపు బొట్లు పెట్టి ఇలా ముగ్గులు వేసేసుకొని ఇంక ఉదయం అయితే ఇంట్లో ఈ విధంగా సింపుల్గా పూజ చేసేసుకున్నాను. సాయంత్రం అయితే ఇంట్లో 365 ఒత్తులు వెలిగించాను అనమాట. ఇంకా పూజ మొత్తం అయిపోయింది కదా, గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఒక సైడ్ టీ అయితే పెట్టేసుకున్నాము తాగడం కోసము. ఇంకొక సైడు బీరకాయ కోసం కూడా బీరకాయ కూర చేద్దాము అని బీరకాయ కూర కోసం కూడా స్టవ్ పైన బాండి పెట్టి కూర చేయడం స్టార్ట్ చేసేసాను. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ బీరకాయ కూర చపాతీ చేయాలని ఇంకా రెడీ చేసుకుంటున్నాను. ఇంక ఈరోజు నేనైతే నేను తినను అనమాట, ఫాస్టింగు ఉపవాసం ఉంటాను. ఇంకా సాయంత్రం పూజ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం cheruvukatta deepalu వదిలేసి వచ్చిన తర్వాత ఇంకా అప్పుడు తింటాను అనమాట రాత్రి. ఇక్కడ టీ అయితే పెట్టాను, టీ అవుతుంది. ఇంకొక సైడు బీరకాయకి ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఏందో 3 గంటలకు లేచినా కూడా పిల్లలు స్కూల్ వెళ్ళే వరకు పని అయిపోలేదు, 8:30 అయ్యిందనమాట. మళ్ళీ మధ్యాహ్నం వంట ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మళ్ళీ సాయంత్రం ఈరోజంతా పనులే అయినట్టు అయిపోయిందనమాట. గుళ్ళో వచ్చేసి అప్పటికే ఇంకా ప్రసాదం అయితే పెట్టడం స్టార్ట్ చేశారు, కేసరి పెట్టారు. ఇంకా మా ఆయన ఒకటి నేను ఒకటి ఇంకొకటి ఎక్కువ తెచ్చాను అనమాట పిల్లల కోసం అనేసి. నేను కొంచెం నోట్లో పెట్టుకున్నాను, తిన్నాను అనమాట. మా ఆయన కొంచెం తినేసాడు. ఇంకా పిల్లలకైతే తీసి పెట్టేశాము. మా పిల్లలు కేసరి అంటే బాగా ఇష్టం అనమాట, దానికోసం ఇంకా తీసి పెట్టేశాను, తింటారు అని, టిఫిన్ తిన్నాక పెట్టేద్దాము అని.
గుళ్ళో టెంకాయ కొట్టాను అనమాట. టెంకాయ కొడితే ఇక్కడ మీకు కనిపిస్తలేదు కానీ చిన్నగా పువ్వు రావడం అయితే మొదలయ్యిందనమాట. ఫుల్ హ్యాపీ అనిపించింది నాకు. కనిపిస్తలేదు, వీడియో అదే తీస్తూ ఉన్నాను కానీ ఇక్కడ కనిపించట్లేదు. చిన్న పువ్వు అనమాట, ఇప్పుడిప్పుడు వస్తుంది, స్టార్ట్ అవుతుంది. మీకు కనిపిస్తుంది అనుకుంటాను. ఇప్పుడు చూడండి, లైట్ ఆఫ్ చేశాను అనమాట కెమెరా అది. అదిగోండి చిన్నగా అయితే ఉంది. ఇంకా వచ్చింటే బాగుండేదేమో, ఇంకొద్ది రోజులు అయితే వచ్చేదేమో పువ్వు బాగా పెద్దగానే. ఇంకా టీ అయ్యేలోపు ఇక్కడ బీరకాయ పెట్టేశాను. ఇంకా బీరకాయ అయ్యేలోపు టీ తాగేసి ఇంకా బీరకాయ చేసేసి చపాతీ చేయాలి. చపాతీ కోసం పిండి కూడా కలిపి పెట్టేశాను అనమాట. ఎంత తొందరగా లేచినా కూడా పిల్లలు స్కూల్ వెళ్ళేసరికి ఈరోజు 8:30 అయింది. లేదంటే తొందరగానే పోతున్నారు, 8:20 ఆ టైంకి అంతా వెళ్ళిపోతుండే అనమాట. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇక్కడ బీరకాయ పెట్టేసాను, అది అవుతుంది. ఇంకా తర్వాత ఇక్కడ కషాయం పెట్టాను అనమాట. ఇంట్లో మా ఆయనకు తప్ప మాకు అందరికీ జలుబు ఉన్నాయి. చిన్నోడికి, పెద్దోడికి, పాపకు, నాకు అందరికీ ఫుల్ జలుబు అనమాట. ఒక్కరికి రావడం స్టార్ట్ అయింది, అందరికీ మొదలైంది. ఇంకా కొంచెం కషాయం తాగితే వెంటనే రిలీఫ్ వస్తుందనేసి ఇక్కడ కషాయం పెట్టేశాను. ఇంకా కూర అయిందనేసి కూర బాండి దింపేసి అటు సైడు కషాయం గిన్నె పెట్టి ఇటు సైడ్ వచ్చేసి ఇంకా చపాతీలు రుద్ది పెట్టేశాను అనమాట. ఆలోపు ఎందుకు ఖాళీగా ఉండాలి అనేసి ఇంకా పెన్నం పెట్టేసి ఇప్పుడు చపాతీ అయితే కాల్చేయాలి. కాల్చిన తర్వాత ఇంకా పిల్లలు పెట్టేస్తే పిల్లలు తినేసి చపాతీ తర్వాత కషాయం అయితే వేసిచ్చాను అనమాట. తలా కొంచెం తాగారు. మా పిల్లలు అస్సలు తాగరు ఇలాంటివి, కాకపోతే కొంచెం వెంటనే రిలీఫ్ ఉంటుంది అనేసి దానికోసమే ఇంకా పోసిచ్చాను. కొంచెం చల్లగా అయిన తర్వాత పిల్లలకైతే ఇచ్చాను, తాగి స్కూల్కి పోయారు. నేనైతే కొంచెం వేడిగా ఉన్నప్పుడే తాగేసాను అనమాట. అది తాగినాక కొంచెం బెటర్ అనిపించింది నాకు. ఎప్పుడైనా జలుబు చేసినా, దగ్గులు వేసినప్పుడు కానీ, నోరు బాగలేదు అన్నప్పుడు కానీ కషాయం తాగామనుకోండి కొంచెం వెంటనే మనకు రిలీఫ్ అనేది తెలుస్తుంది. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ఈరోజు ఇంకా అన్నం పప్పు ఒకటే, ఏం చేయట్లేదన్నమాట. ఇంకా బీరకాయ కూర కొంచెం ఉంది అనేసి ఇంక ఇక్కడ అన్నం పెట్టాను. అన్నం అయ్యింది, పప్పు కూడా అయ్యింది. ఇంకా ఆలోపు వంటకు పెట్టేసి ఇంకా ఉదయం తిన్నవన్నీ సామాన్లన్నీ ఇక్కడ కడిగేసాను. వంట చేసినవి అన్నీ ఉంటే కడిగేసాను. ఇంక ఈరోజు సింపుల్గా అన్నం పప్పు ఒకటే అనమాట, ఏం లేదు. పప్పు కూడా ఎర్రపప్పు ఒకటి చేశాను. ఇంకెలాగో ఎల్లిపాయ పొడి ఉంది, బీరకాయ ఉంది, ఉదయం చేసిన చపాతీ ఉంది. ఇంకా ఏం చేసినా మళ్ళీ అయిపోవు అనేసి ఇంకా సింపుల్గా ఇంతవరకే చేశాను. ఇంకా పిల్లలు మధ్యాహ్నం తినడానికి వస్తారు కదా, ఇంకా ఆ లోపు అయితే చేసేసాను. వంట అనేది 11:15కి అలా స్టార్ట్ చేశాను అనమాట. తొందరగానే అయిపోయింది, 12కి అంతా చేయడం అయిపోయింది. ఈ సామాన్లన్నీ సర్ది పెట్టి పప్పు రామ్ తర్వాత పెట్టేసి ఇంకా మళ్ళీ స్టాండ్లు, స్టవ్ అంతా నీట్గా కడిగి తుడిచి పెట్టేసుకుంటాను ఇప్పుడే.
ఇంక ఇక్కడ వచ్చేసి సాయంత్రం అనమాట. గుడికి అయితే, గుడికి కాదు, ఇక్కడ చెరువుకట్ట దగ్గరికి వెళ్ళాము, దీపాలు వదులుదాము నీళ్ళలో అనేసి. ఇంక ఇక్కడ కూడా ఇంట్లో 365 ఒత్తులు ఒకటి వెలిగించాను. అంటే ఫస్ట్ చెరువుకట్ట దగ్గరికి వెళ్ళేసి వచ్చి సాయంత్రం టైంలో ఇంట్లో వెలిగించాను అనమాట. ఇంట్లో పూజ చేసరికి మళ్ళీ లేట్ అవుతుందేమో అనేసి వెళ్ళాము. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేస్తానే ఇంకా వెళ్ళిపోయామన్నమాట అందరము. ఇదిగోండి ఇలా పేపర్ ప్లేట్ ఒకటి పెట్టేసి అందులో జాకెటు, గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలము, పువ్వులు, ఇంకా ఒత్తులు అన్నీ కలిపి ఇలా వెలిగించేసి నీళ్ళలో వదిలేని చూడండి, అక్కడికి వెళ్తుంది. అక్కడ పోయేది మాదే అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకా వినాయకుడు ఉంది గుడిలాగా చిన్నగా చెరువుకట్ట దగ్గర. అక్కడ కూడా పూజ చేసి టెంకాయ అయితే కొట్టాను. ఇంకా మొత్తం అయిపోయిందనమాట. ఇంక ఇంట్లో పూజ చేసి వెళ్ళింటే బాగుండేది, ఇంకొద్దిసేపు టైం స్పెండ్ చేసేవాళ్ళము. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేయాలి, పూజ చేయాలి అనేసి ఇంకా తొందరగానే వచ్చేసామన్నమాట. ఇంకా నేను వెళ్ళి నాకంటే ముందు ఒకరు ఎవరో వెళ్ళి చేశారు, అంటే ఉదయం చేశారు చాలామంది, నాకంటే ముందు ఒక్కరే ఉన్నారు. ఇంకా నేను వెళ్ళి పూజ చేసి వదిలేసరికి ఇంక అప్పుడు స్టార్ట్ అవుతున్నారు అనమాట జనాలు రావడం మళ్ళీ ఇక్కడ. ఇంక ఈ ఇయర్ అయితే అనుకున్నట్లు వదిలేసాను, 365 ఒత్తులు నీళ్ళలో వదిలాను. ఇంకా ఇంట్లో గుడిలో 3 చోట్ల వెలిగించాను అనమాట. ఇంక ఈ విధంగా పూజ అయితే చెరువు కట్ట దగ్గరికి వెళ్ళేసి ఇక్కడ పూజ చేసి కొబ్బరికాయ కొట్టి, ఇంకా అమ్మవారితో సమానమే కాబట్టి పసుపు, కుంకుమ, జాకెటు, పూలు, గాజులు అన్నీ వదిలాను. ఈ విధంగా అయితే ఇంకా పూజ అయితే పూర్తి చేసేసుకొని ఇంక ఇంటికి రావడం అయితే మొదలు పెట్టాము. చిన్న క్లిప్ అయితే వీడియో షూట్ చేసుకున్నాను అనమాట. అంత ఎక్కువ ఏం లేరు, నేను ఎక్కువ ఉంటారేమో అనుకున్నాను కానీ జనాలు ఊహించినంత అయితే ఏం లేరు. అంటే తర్వాత వచ్చారేమో మేము వచ్చిన తర్వాత. ఇంకంతకుముందు అయితే ఇదిగోండి మేము వచ్చిన తర్వాత నేను చేసేది అయిపోయిన తర్వాత ఇక్కడ రావడం జనాలు స్టార్ట్ అయినారు. ఇంకా పూజలు అయితే చేస్తూ ఉన్నారు. నైట్ టైంలో చెరుకట్ట వ్యూ ఎలా ఉంటుందన్నమాట. టైం వచ్చేసప్పటికి 6 అయి ఉంటుందేమో, అంతే 6:30 ఉంటుందా. ఇంట్లో చేయాలి అనేసి నేను తొందరగా వెళ్ళి తొందరగా వచ్చాను. ఒకవేళ ఇంట్లో చేసి వెళ్ళింటే బాగుండేదేమో. ఇంకా తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఈ విధంగా పూజ అయితే చేశాను. ఇదిగోండి ఇలా ఇంట్లో పనులన్నీ పూర్తి అయిపోయాయి. అన్నీ చేసేసుకొని ఇంకా చెరుకట్ట దగ్గరికి వెళ్ళి వదిలేసి వచ్చిన తర్వాత ఇంట్లో ఇలా ముగ్గులు పెట్టేసి దేవుని గుడిలో మాత్రం ఉదయం పూజ చేశాను. ఆ దీపాలు వెలుగుతున్నాయి, ఓన్లీ ఆయిల్ ఒకటి పూసాను అంతే. ఇంకా ఇక్కడైతే ముగ్గు పెట్టేసి ఇలా ఇంకా ఒత్తులన్నీ వెలిగించేసుకొని బయట కూడా చేశాను, కానీ బయట మీకు వీడియో తీయలేదు. ఇంకా సాయంత్రం టైంలో ఉదయం ఒకటే తీసాను. ఇలా ఇంకా అన్నీ వెలిగించుకొని ఇంకా ధూపం వెలిగించి హారతి అయితే ఇచ్చేసుకున్నాను. ఇంకా మా ఇంట్లో కార్తీక మాసంలో karteeka pournami రోజు ఈ విధంగా పూజ అనేది సక్సెస్ఫుల్గా అయిపోయిందనమాట. అనుకున్న విధంగానే పూజ అనేది పూర్తయింది. నైవేద్యాలు అలా ఏం చేయలేదు, లాస్ట్ వారం అలా చేయొచ్చు అనేసి ఇంకా ఓన్లీ దేవుడి దగ్గర పప్పులు బెల్లం పెట్టేసుకున్నాను. ఇంకా వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ విధంగా పూజ అనేది ప్రశాంతంగా పూర్తయింది అనుకున్న విధంగానే ఈరోజు 2 పూటల.